వరద బాధితులకు అక్షయ పాత్ర సంస్థ ఆపన్న హస్తం అందిస్తోంది. Guntur, విజయవాడల్లో వరద బాధితులకు ఆహారాన్ని తయారు చేసి అందిస్తోంది. స్టీమ్ ఎక్విప్మెంట్ తో గంటకు 20,000 మందికి ఆహారాన్ని తయారు చేస్తున్న అక్షయ పాత్ర రోజుకి 2-3 లక్షల మందికి ఫుడ్ ని అందిస్తోంది. వివిధ స్వచ్ఛంద సంస్థల విరాళాలతో ఫుడ్ తయారు చేస్తున్న అక్షయ పాత్ర సంస్థ గత 2-3 రోజులుగా ప్రతిరోజు ఆహారాన్ని వండి పంపిస్తోంది. విరాళాలు అందజేస్తున్న దాతలకు అక్షయ పాత్ర నిర్వాహకులు ధన్యవాదాలు చెప్పారు. మరోవైపు లక్షలాది మంది వరద బాధితుల ఆకలి తీరుస్తున్న అక్షయ పాత్ర సేవలను పలువురు ప్రశంసిస్తున్నారు.
మన ఈ ప్రోగ్రాము నడవడానికి ఏ విధంగా చేద్దాం అనుకున్న సమయంలో, ఇట్లాంటి ఆపత్కరమైన సమయంలో దివీస్ ల్యాబొరేటరీస్ అని వారి ఎండి గారు మనకి స్వయంగా వారు వాళ్ళ సిఎస్ఆర్ తరపున మనకి ఈ ప్రతిరోజు 1,70,000 మందికి ఈ భోజనానికి సరిపడా, అన్నదానికి సరిపడా మన ఆర్గనైజేషన్కి హరే కృష్ణ మూమెంట్ చారిటబుల్ ఫౌండేషన్కి దానం చేశారు. సో వారికి మా హరే కృష్ణ మూమెంట్ చారిటబుల్ ఫౌండేషన్ తరపున చాలా ధన్యవాదాలండి. అదేవిధంగా మన రైస్ అసోసియేషన్ తరపున వాళ్ళు రైస్ డొనేట్ చేశారు. మన గుమ్మడి వెంకటేశ్వరరావు గారని ఆ చైర్మన్ గారు, వారికి మా ధన్యవాదాలు. ఆ విధంగా మన దాతలు కొద్దిమంది ముందుకు వచ్చిన దాతలందరికీ మా ఆర్గనైజేషన్ తరఫున ధన్యవాదాలండి.